Welcome to P V R News. R M P doctor Pallaboina Guravaiah మొదటి సంవత్సరిక మాచర్ల పట్టణంలోని మెడికల్ హాల్లో కుటుంబ సభ్యులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు ఉత్తమ ఆర్ఎంపీ అవార్డు కార్యక్రమాన్ని ఘనంగా ఏర్పాటు చేశారు. ఇద్దరు ఆర్ఎంపీ డాక్టర్లకు ఉత్తమ ఆర్ఎంపీ డాక్టర్ అవార్డును గురవయ్య పేరు మీద బహుకరించారు. అనంతరం ఆర్ఎంపీ డాక్టర్ గురవయ్య చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో municipal chairman Mother Saheb, doctor Kamal Haasan Rao, B C రాష్ట్ర కార్యదర్శి జింకల నాగేశ్వరరావు యాదవ్, వైస్ చైర్మన్ సిద్ధయ్య యాదవ్, టీడీపీ మండల అధ్యక్షుడు నేరేటి వీరస్వామి, లాయర్ జీవి యాదవ్ పలువురు పాల్గొన్నారు.
దగ్గర ఫస్ట్ కంపౌండర్గా చేరి రంగాచారి డాక్టర్ గారి దగ్గర చాలా చేశారు. సుదీర్ఘమైన అనుభవం ఉండటం వల్ల ఆయన ఆపరేషన్ చేసే డాక్టర్కి అసిస్టెంట్ డాక్టర్గా చాలా ఆపరేషన్లు ఆయన జీవితకాలంలో చేశారు. అంతేకాకుండా వైద్యానికి వచ్చిన పేషెంట్ని ఎంత ఖరీదైన మందుల్ని అతని జబ్బుకి వాడాలో అంత తక్కువ ఖరీదైన మందులతోటే ఆ జబ్బుని నయం చేసి పంపించే అలవాటు. ఈ పేషెంట్ నా దగ్గరకు వచ్చాడు, ఇతని వల్ల నాకు ఎంత లాభం వస్తుంది, ఇతనికి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఎంత పెద్ద వాడితే నాకు ఎంత లాభం వస్తుంది అనే ఆలోచన ఆయనకు అసలు ఉండేది కాదు. ఎంత తక్కువ ఖరీదైన మందులు వాడితే ఆ జబ్బుకు సరైన వైద్యం జరుగుతుందో అంతే తక్కువ ఖరీదైన మందులు వాడటం వల్ల ప్రతిఫలంగా ఫీజుగా ఆయన ఏమీ అడిగి తీసుకునేవాడు కాదు. ఇచ్చిన వాళ్ళ దగ్గర తీసుకోవటం, లేని వాళ్ళ దగ్గర వదిలేయటం. అట్లాగే ఆయన సుదీర్ఘ అనుభవం వల్ల ఈ ఏరియాలో ఉన్న ఆర్ఎంపీ వైద్యులందరినీ ఏకం చేసి ప్రప్రథమంగా ఆర్ఎంపీల అసోసియేషన్ పెట్టి దానికి వ్యవస్థాపక అధ్యక్షుడిగా కూడా ఆయన చాన్నాళ్ళు వ్యవహరించారు. ఆయన అధ్యక్షుడిగా దిగిన తర్వాత కూడా వచ్చిన వాళ్ళంతా ఆయన యొక్క నాయకత్వంలోనే మన రాజుగారు ఆయనకి అత్యంత సన్నిహితులు, ఇంకా కొంతమంది ఉన్నారు. అందులో ముఖ్యమైనది రాజుగారు. రాజుగారికి కంపౌండర్ గురవయ్య గారితో ఉన్న అనుబంధాన్ని ఆయన ఇప్పుడు రెండు నిమిషాలు మాట్లాడు చెప్పండి. మాట్లా మా మైక్ ఉంది, మైక్ పెడితే రీసౌండ్ వస్తుంది, మామూలు కొద్దిగా కదా, కొద్దిగా పెద్దగా మాట్లాడితే.
గౌరవనీయులు గౌరవులు
చైర్మన్ గారు
మా ఇద్దరికి, నాకు నాన్నగారికి సంబంధించిన సంబంధం అరవై సంవత్సరాలు. ఎవరు అరవై సంవత్సరాలు ఎవరు?
గర్వంగా చెప్పుకుంటా, మానవతా విలువలు కలిగిన వ్యక్తి ఎవరైనా కానీ ఇన్ని సంవత్సరాలలో నాకు కనపడ్డారంటే మా గురువు గారు అయినటువంటి పల్లెబోయిన గురవయ్య గారు. విలువలను మాత్రం మర్చిపోని వ్యక్తి. రూపాయికి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు ఆశపడి ఆ రూపాయి కోసం వైద్యం చేసే వ్యక్తులు మాలో కూడా ఉన్నారు. యథార్థత ఒప్పుకోవాల్సిందే. కానీ విలువలకు కట్టుబడి మానవత్వమే పరమావధిగా ప్రతి ఒక్కరికి, పేదవాడికి కూడా వైద్యం చేయగలరు ఆర్ఎంపీలు అని నిరూపించిన మొట్టమొదటి వ్యక్తి మాచర్ల మండలంలో.
ఆయన పంతొమ్మిది వందల ఎనభై నుంచి కూడా ఆయనతో మాకు సంబంధాలు ఉన్నాయి. అంటే మేము కమ్యూనిస్ట్ పార్టీలో చేసిన దగ్గర నుంచి కూడా, అంటే విద్యార్థి సంఘం దగ్గర నుంచి మేమంతా ఎక్కువగా రంగాచారి గారి హాస్పిటల్ దగ్గరే మేము కూడా కేరళ శ్రీనివాసరావు గారు అడ్వకేటు మేమంతా కూడా అక్కడే ప్రతిరోజు అక్కడే మీట్ అవుతాం. ఆయన కూడా మాతో కలిసి మేము చేసేటువంటి అనేక సేవా కార్యక్రమాల్లో సలహాలు ఇవ్వటం, అలాగే సహకారం కూడా అందించేవారు. ఏదన్నా మనం వైద్యం కోసం వెళ్ళినప్పుడు ముందు డబ్బులు లేవని ఎవరైనా చెప్తే ముందు ఆ మెడికల్ స్టోర్లో చెప్పి ఇచ్చి పంపిస్తారు, తర్వాత ఇవ్వండి అని చెప్పేసాను. అలాంటి మంచి స్వభావం కలిగినటువంటి ఏ రోజు కూడా ఆయన ఆయనలో గర్వం అనేది మేము చూడలేదు. అలాగే ఏదైనా ప్రజా సమస్యల మీద పనిచేసేటప్పుడు ఆయన సలహాతో పాటు సహకారాన్ని కూడా అందించేవాడు. అందుకని ఆయనతో ఉన్నటువంటి సంబంధాలు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, చనిపోయే వరకు కూడా సంబంధాలు కొనసాగుతూ ఉన్నాయి. అలాంటి వ్యక్తిత్వాన్ని ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అలవర్చుకోవాలని, సేవా దృక్పథంతో మనం ప్రజలకి సేవ చేయాలని. సెకండ్ ఆప్షను మన ఆదాయం అనేటువంటిది సెకండ్ ఆప్షన్. ముందు మనం గౌరవించటం.
మున్సిపల్ ప్రథమ పౌరుడు, చైర్మన్, మా మిత్రులు సాహెబ్ గారికి, ఇక్కడ హాజరైనటువంటి అందరికీ నా నమస్కారం. గురవయ్య గారికి మాకు ఒక ఐదు దశాబ్దాల, సుమారు ఒక యాభై సంవత్సరాల అనుబంధం ఉంది. అంటే మేము ఇంటర్మీడియట్ స్టేజీ నుంచి కూడా పదమూడో వార్డులో ఇంటర్మీడియట్ చదువుకునే రోజుల నుంచి కూడా మాకు ఏది అవసరమైనా కూడా అక్కడ ప్రజలందరికీ పాత పదమూడో వార్డులో ఉండేటువంటి ప్రాంతానికి, ముఖ్యంగా శ్రీనివాస్ మహల్, కళామందిర సినిమా హాల్ మధ్యలో ఉండేటువంటి పేద ప్రజలందరికీ ప్రధానంగా వడ్డీ సామాన్య.
చాలా సంతోషదాయకం. ఎందుకంటే ఈయన గురవయ్య గారు మా స్వగ్రామే తంగెడ గ్రామం అండి. అయితే మా తంగెడ గ్రామంలో ఉన్నటువంటి మా ఇల్లు ఒక్కటే. మా కులంలో అందరూ మమ్మల్ని ఎవరు కూడా పేరు పెట్టి పిలిచేవాళ్ళు కాదు. మా నాన్నగారిని అన్నాను, మామయ్యను, తమ్ముడు అని, ఇంకెవరు పెద్ద ఆయన అయితే ఇంకా మామయ్యను అట్లా పిలిచేవాళ్ళు. కానీ ఎవరు పేరు పెట్టి పిలవరు. అందరూ బంధువులాగే ఉంటారు మాకు. అలాంటి బంధువర్గంలో గురవయ్య గారు మా నాన్నగారితో అన్నయ్య అన్న అని వాళ్ళ అన్నదమ్ములు అందరూ కానీ ఇక్కడ ఉన్నటువంటి అందరూ కానీ అన్నయ్య అనే పిలిచేవాడు మా నాన్నగారిని. అట్లాగే మేము కూడా ఆయన బాబాయ్ అని అనేవాళ్ళం. నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యి సరే.
శ్రీనివాసరావు గారు గోదులేడు వారికి, అలాగనే ఆర్ఎంపీ పిఎంపి అధ్యక్షులు మాకు మిత్రులు మొట్టమొదటి నుంచి కూడా ఆత్మీయతకు ఉన్నటువంటి ఆనంద్ వారికి, అలాగనే మిగతా ఆర్ఎంపీ సోదరి సోదరు సోదరి సోదరిమణులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. జోహార్ గురవయ్య గారికి, జోహార్ గురవయ్య గారికి, జోహార్ గురవయ్య గారికి. ఇప్పటి వరకు గురవయ్య గారిని ఒక కోణంలోనే మనందరూ ఆలోచించాము. ఆయన సత్యనారాయణ గారి ఎంబీబీఎస్ డాక్టర్ దగ్గర ఉన్నప్పటి నుంచి రంగాచార్య గారి దగ్గర పనిచేశారు. తర్వాత ఆయనకి ఇందాక చెప్పారు, రంగాచార్య గారికి ఇరవై ఏపు వస్తే గురవయ్య గారికి యాభై ఏపు వచ్చేది. అంటే పేదల డాక్టర్ గారు గురవయ్య గారు. ఆ కోణంలో కాకుండా మాచర్ల మున్సిపల్ ఎలక్షన్లు వచ్చినాయంటే పన్నెండవ వార్డులో గురవయ్య గారు కౌన్సిలర్గా పోటీ చేస్తే ఆయన మీద పోటీ చేసినట్టు వ్యక్తులు మాచర్ల సగం కొని అంత ఆస్తి కలిగినట్టు వ్యక్తుల మీద గురవయ్య గారు రెండుసార్లు మున్సిపల్ కౌన్సిలర్గా గెలిచినాడంటే ఆయనకున్నటువంటి పేరు ప్రఖ్యాతులు ప్రజలు గుర్తించి ఆయనకు ఆ పట్టం కట్టారంటే మరి ఆయన ఒక గొప్పతనం అక్కడే నాకు అర్థమైపోతుంది. లక్షలు ఖర్చు పెట్టినా కూడా వాళ్ళు గెలవలేని పరిస్థితి. అటు రాజకీయ జీవితంలో కూడా ఆయన కౌన్సిలర్గా అయ్యి కౌన్సిలర్గా సేవలు అందించారు. నేను రెండు వేల ఆరులో లక్ష్మీసాయి నర్సింగ్ హోమ్ అని ఏర్పాటు చేసుకున్నాను. అప్పటికి రంగాచార్య గారు మరణించడం జరిగింది. గురవయ్య గారు ప్రశాంతంగా ఆయన ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. నేను నర్సింగ్ హోమ్ పెట్టుకొని మాకు బంధువు తర్వాత స్నేహశీలి, నాకు మొదటి నుంచి కూడా సలహాలు చెబుతున్నటువంటి పెద్దలు గురవారికి సముచిత స్థానం కల్పించాలనే భావంతో మా హాస్పిటల్లోనే ఆయనకు ఒక మంచి వసతి ఏర్పాటు చేసి ఆయన గౌరవ సలహాదారుగా నేను తీసుకొని ఆయన సలహాలని తూచా తప్పకుండా పాటించుకుంటూ గుంటూరు నుంచి నర్సాపేట ఏడుగురు డాక్టర్లు తీసుకొచ్చినారంటే ఆ రోజున నాకు ఆయన సహాయ సహకారాలు లేకపోతే ఒక అడుగు కూడా ముందుకేయలేని పరిస్థితి. ఒక ఆపరేషన్ చేయాలన్నా ఒక సీరియస్ కేసు వచ్చినా కూడా ఆయన సలహాతోటి నేను చేశానంటే మరి అది ఆ గురయ్య గారి యొక్క గొప్పతనం. పేషెంటు సంతృప్తి పడి ఒక వంద రూపాయలు ఆయన చేతిలో పెడుతుంటే ఇన్ని డబ్బులు నేనేం చేసుకుంటానయ్యా, ఇన్ని డబ్బులు నాకెందుకయ్యా, పోతు పోతు పేదలకుంటే వాళ్ళకేమన్నా కాయం కొనుక్కోవడానికి ఇవ్వండి అని చెప్పేటటువంటి మంచి మనసున్న వ్యక్తి గురవయ్య గారు. ఇలాంటి రోజుల్లో డబ్బులకి ఆశపడి వైద్యం చేసి చేయనటువంటి వ్యక్తి ఎవరున్నారంటే కేవలం గురవయ్య గారు అని చెప్పని ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాం. ఈ రోజున మరి ఆర్ఎంపీ వ్యవస్థని ఆయన ఇరవై సంవత్సరాలు ఏకగ్రీవంగా ఆయన కనుక గురవయ్య గారు కనుక ప్రెసిడెంట్గా ఉండాలని ఎవరైనా అంటే మేము ప్రెసిడెంట్గా ఉంటామని అన్న అన్నవాళ్ళు. ఎందుకంటే ఆయన అజాత శత్రువు, ఒక ధర్మరాజు లాంటి వాడు. ఆయన పదవి పదవికి వన్నె తీసుకొచ్చారు. ఆయన పదవుల్లో ఉంటామంటే ఎవరు పోటీకి వచ్చిన వాళ్ళు లేరు. గురవయ్య గారు కాకుండా వేరే వాళ్ళు కనుక వచ్చారంటే తప్పనిసరిగా పోటీ ఉండేది. కానీ గురవయ్య గారు ఉంటే మాత్రం ఎవరు ఉండేది కాదు. గత ఇరవై సంవత్సరాలు ఆయన ఏకగ్రీవంగా ఆర్ఎంపీ ప్రెసిడెంట్గా చేశాడు. మరి ఎంతోమంది సేవలు చేశాడు, డబ్బుకు ఆశించకుండా సేవ చేసినట్టు వ్యక్తి. అలాంటి వ్యక్తులు ఈ కాలంలో ఉండటం అనేది చాలా అరుదు. అలాంటి మహనీయుడు మరి వారి అలాంటి మహనీయుడు మనం స్మరించుకోవడం అనేది మనందరి బాధ్యత. కాబట్టి ప్రతి ఆర్ఎంపీ వాళ్ళు కూడా ఆయన ఆదర్శంగా తీసుకొని గ్రామాల్లో వైద్య సేవ చేయాల్సిన అవసరం. ఈ రోజున గ్రామాల్లో ఏ చిన్న జబ్బు చేసినా కూడా మరి వైద్య సేవలు అందిస్తుందంటే కేవలం ఆర్ఎంపీలు ఉన్నందువల్లనే పేద ప్రజలు ఇలా వైద్యం చేసుకోగలుగుతున్నారు. ఈ కార్పొరేట్ హాస్పిటల్కి వస్తే ఎకరాలు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. అలాంటిది ఈ రోజున ఈ ఆర్ఎంపీ సేవలను గుర్తి గుర్తించి ప్రభుత్వం కూడా మరి వీరికి తగినటువంటి గుర్తింపు కూడా మరి ఆయన ఆయన ఆశయం కూడా గురవయ్య గారి ఆశయం అదే కాబట్టి ప్రభుత్వం కూడా ఇవాళ ఆర్ఎంపీ వారికి గుర్తించి వారికి ట్రైనింగ్ ఇప్పించినా సరే వారికి వారికి సర్టిఫికెట్స్ అలాంటివి అందించి వాళ్ళ జీవనోపాధి కలిగించాలని చెప్పని వారి సంస్మరణ సభలో నేను ప్రభుత్వాన్ని కూడా ఒక బీసీ నాయకుడిగా నేను ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ వారిని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఆయన మర్చిపోకుండా వారి కుటుంబం సభ్యులంతా కూడా మళ్ళీ ఆయన స్మరించుకుంటూ ఈ రోజున ఈ కార్యక్రమం చేస్తున్నారంటే చాలా సంతోషించదగ్గ విషయం. ఈ స ఈ సభా సందర్భంగా ఆయన ఏనాడో ఏ పుణ్యం చేసుకున్నాడు. ఇలా లక్ష లక్షలు ఆస్తిస్తున్నవాడు కూడా తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో పంపిస్తున్నారు.
కానీ ఈ సభ ఈ సభలో చెప్పకపోతే అది నా లోటే. ఉదయం పూట ఏడున్నర కల్లా కుమారుడు టిఫిన్ తీసుకొస్తారు, మధ్యాహ్నం వేడి వేడి భోజనం, రాత్రి భోజనం. కనీసం లక్షలకు ఆస్తి ఇచ్చిన వాడు కూడా ఈరోజు జరుగుబాటు లేని పరిస్థితుల్లో ఆయన కుటుంబాన్ని కూడా ఆయన కుటుంబం కూడా ఆయన్ని ఎంతో గొప్పగా చూసుకున్నారు. నేను కూడా నా కన్న తండ్రిలాగా నేను హాస్పిటల్లో ఆయన సలహాలు తీసుకుంటూ మరి ఈ రోజున మనం భగవంతుని దేవల్ల ఈ స్థాయి ఈ స్థితిలో మనం ఉన్నామంటే ఆ రోజు నాకు మిత్రులు ఉన్నటువంటి ఆనందం. లేస్తే మా హాస్పిటల్లో ఉండేవాడు, ఏదైనా ఏదైనా అర్జెంట్ కేసు వస్తే ఆనంద్ కూడా మాకు అనుబంధంగా ఉండేవాడు. అలాగే ఇప్పుడు నేడుకు వచ్చాడు మా మిత్రుడు వీరస్వామి గారు. ఈ మిత్రుల సలహాతోటి నేను నర్సింగ్ హోమ్ పెట్టడం జరిగింది. ఈ గురవయ్య గారితో ఎక్కువ అనుబంధం కూడా వీరస్వామికి ఉంది. ఒక వీరస్వామి కాదు, ప్రతి ఒక్కరితోటి ఆయన ఆత్మీయతగా అజాల గురవయ్య గారు, అమరహే గురవయ్య గారు, అమరహే గురవయ్య గారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీరందరికీ కూడా పేరు.
మన గురువు గారు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఊరు వృద్ధుడు కావచ్చు, ఆయన గురవయ్య గారు మన మధ్య లేక సంవత్సరం అవుతుంది. ఆయన లేని లోటు తీర్చలేము. కానీ ఆయన చేసిన సేవలు కానీ, ఆయన చేసిన విధానం కానీ ఎప్పుడు మర్చిపోలేము. నా వయసు ఆ వాళ్ళ కొడుకు కంటే చిన్నది అయినా కానీ మాతో ఎంత కలవడిగా ఉండేవాడు, ఎంత విధిగా ఉండేవాడు. ఒక ఒక కొడుకు చెప్తాడో చెప్పడో తెలియదు కానీ మాకు అంత మంచి కానీ చెడు కానీ అంత విధిగా చెప్పేవాడు. ఆయన దగ్గర ఉంటే ఒక చిన్న పిల్లగాడితో ఎట్లా మాట్లాడాలో, మనం చిన్నప్పుడు ఎట్లా మాట్లాడుకున్నామో ఆ విధంగా అన్నీ మంచి చెప్పేవాడు, చెడు చెప్పేవాడు, సమాజంలో ఏ విధంగా నడవాలి, ఏ విధంగా ఉండాలి అనేది మొత్తం చెప్పాడు. ఆయన వయసు అంత పెద్దదైనా కానీ పది సంవత్సరాల పిల్లగాడు వచ్చి అంకుల్ ఇదానంగానే వాడు ఏలు పట్టుకొని నడవలేకపోయినా పై ఏడ మీ ఇల్లు అనుకుంటా పోయి వైద్యం చేసి వచ్చేవాడు. అంత గొప్ప ఉండ వ్యక్తి చాలా అరుదుగా ఉంటారు. వాళ్ళలో కూడా చాలా తక్కువగా చూశాము. ఆయన అనుబంధం దాదాపు నాకు ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరాలు ఆయనతో మంచి అనుబంధం ఉంది. ఎప్పుడు ఆయన దగ్గరకు వచ్చి ఒక గంట అయినా హాస్పిటల్లో ఉన్నప్పుడు ఒక గంట అయినా మాట్లాడిపోయేవాళ్ళం ఏదో ఒక విధంగా. ఆయన లేని లోటు మనం తీర్చలేము. ఎక్కడుండా ఆయన ఆ దేవుడు బాగా ఎప్పుడు ఇబ్బంది లేకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అదే ఏదో మిత్రుడు పేరు పేరు.
పెద్దగా పెద్దగా చెప్పు.
అయితే మనకి పెళ్ళి అయిపోయినది, ఇద్దరు పెళ్ళి ఉన్నాం, నేను మూడు ఆయన. నేను పెళ్ళి వద్దు వద్దు అని నేను బాధపడ్డా. అన్న మన్నా బలం తెగించాడు. పెదాని కూతురే, పెళ్లి చూపు లేదు, పప్పు అన్నం కూడా లేదు, అంత కట్టింది పెద్దయ్య.
దేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరార్భయమృత్యునాశం దాదార వివిధౌషధీనాం.
ధన్వంతరి శ్లోకం, ధన్వంతరి శ్లోకం, మన ధన్వంతరి స్వామి శ్లోకాలు.
భారతీయ మాత్రమే కాకుండా ప్రపంచ వైద్య దేవునిగా గుర్తింపు ఉన్నటువంటి ఆ ధన్వంతరికి నమస్కారం చేస్తూ, ఇది వైద్య సభా సరస్వతి కాబట్టి మీ వైద్యులందరికీ శిరస్సు వంచి నేను నమస్కారం చేస్తూ ఉన్నాను. చెప్పుకోవటం కన్నా వ్యక్తిత్వం గురించి చెప్పుకోవడంలో చాలా శ్రేష్టత ఉంది. నాకు ముఖ్యంగా నచ్చింది ఏమిటంటే, మాచర్లలో చాలామంది కొంచెం ప్రాముఖ్యం ఉన్నవాళ్ళు కాబట్టి ఏదన్నా ఫంక్షన్ ఉన్నా, ఏదన్నా చనిపోయినా, ఏదన్నా ఉన్నా కానీ పిలుస్తారు. నేను చాలామందికి చెప్పేటువంటి విషయం ఏమిటంటే, అయ్యా మీ అందరి దగ్గర చాలా డబ్బు ఉంది, చాలా జనము మంది మార్బలం ఉన్నారు.
తాతయ్య దగ్గర నుండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళకి గానీ, మా అమ్మ వాళ్ళకి గానీ మమ్మల్ని బాగా చూసుకునేవాళ్ళు. ఏదన్నా చిన్న ప్రాబ్లమ్ ఏమన్నా వచ్చినా గానీ, అదే చనువుతో మా అమ్మ మేము చిన్న పిల్లలప్పుడు గూడా మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళ ఇంటికి తీసుకొనెళ్ళేవాళ్ళు. అంత అనుబంధంగా, అంత ఆప్యాయంగా ఉండేవాళ్ళనమాట. ఆ లెగసీని వాళ్ళ ఫ్యామిలీ ఇంకా కంటిన్యూ చేస్తానే ఉంటది ఎప్పటికైనా గానీ. Thank
సభాధ్యక్షులు మా అల్లుడు జీవి గారికి, మా గారు సహస్రరావు గారికి, యాజ్ వెల్ యాజ్ మా కజిన్ సిపి మా తమ్ముడు, అట్టనే మా అల్లుడు Veeraswamy Yadav, as well as మా మా మిత్రుడు, అరే నాగేశ్వరరావు అనేవాడు, చెప్పురా అనేవాడు. ఈ డాక్టర్ గారికి, అట్టనే సభాముఖంగా వచ్చిన ప్రతి ఒక్కళ్ళకు, as well as sorry Dakshayani madam గారికి, అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మేము ఎనిమిది మంది కాదు అన్నదమ్ములం. నన్ను సాహెబ్కు తొమ్మిదో వ్యక్తి జాయిన్ అయింది, అతనే గురవయ్య గారు. దీన్ని ఎందుకంటున్నానంటే మా నాయన ఏదైనా సూది చేయాలి, మందు ఇబ్బందిగా ఉందంటే ఆ రోజుల్లో సింగం శివయ్య గారు సైకిల్ మీద ఎంతో ఉన్నతంగా తిరిగి వైద్య సేవలు చేశారు. కానీ మా నాయన అరే గురవయ్య బాబా గురవయ్య పిలువురా పోయి మేము వెళ్ళేవాళ్ళం, గురవయ్యని పిలుచుకొచ్చేవాళ్ళం, ఆ వైద్యం చేయించుకునేవాళ్ళు. మా నాయన బలవంతాన యాభై వంద పెట్టుకుంటే ఇంకా చాలామంది చెప్పారు, ఆయన తిరస్కరించేవాడు, ఎందుకు బాబాయ్ నాకనేవాడు. అయితే ఒక విషయం చెప్తాను, నేను పాలిటిక్స్లో ఉండగాని కాబట్టి పాలిటిక్సే చెప్తున్నా. ఆయన మున్సిపల్ ఎలక్షన్లో అనౌన్స్ అయినాయి. అప్పుడు గురవయ్య గారు నిలబడాలనే ఒక సదుద్దేశంతో పోయి సుందరరామిరెడ్డి గారిని, మెరుగుసేన్ గారిని నాకు సీట్ ఇవ్వండి నేను గెలుస్తానంటే వాళ్ళు తిరస్కరించారు. నేను అన్న కళ్ళ వేరు, కళ్ళ నీళ్లు చూడలేదు. ఆ రోజు నా తమ్ముడిని చూసుకొచ్చి అన్న గురవయ్య గురవయ్య అన్న నిలబడతామంటే సీటీ Seat ఇవ్వమన్నారు అని అంటే అదేంట్రా అట్టంటావు, సరే ఇవన్నీ ఇక్కడ వద్దు, ఈ నూట యాభై తీసుకోండి, ఒక ఎనభై రూపాయలు ఛార్జీ ఫోన్ రాను సరిపోతాయి, ఇరవై రూపాయలే అప్పుడు సంతకం పెట్టు.
Silence, silence please.
కాసు కృష్ణారెడ్డి గారి దగ్గర పోయి లెటర్ తీసుకురా.
ఉన్నాను సార్ ఇక్కడ.
ఇవ్వండి, ఇవ్వండి.
మీరు మీరు ముందుంటే మీ వెనకాలనే ఉన్నాను సార్.
సార్ ఇటు చూడండి సార్. డాక్టర్ గారు, డాక్టర్ గారు ఇటు చూడండి.
ఒక్క నిమిషం.
గబుత్తులేదు.
మొన్న చూడలేదు, పువ్వులతో ముంచెత్తారు.
చూడండి ఒకసారి.